ఉమ్.
మోదింపురము, అర్ధవీడు మండలము.
ఉమ్. ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మూడు ఎకరాలు బత్తాయి సార్.
ఎన్ని సంవత్సరాలు?
ఏడు సంవత్సరాలు.
ఉమ్. ఇదివరకు పాదలో నీళ్ళు కట్టుకోవడానికి డ్రిప్కి ఏమైనా తేడా ఉందా?
డ్రిప్ మేలు సార్, బాగా అవకాశము.
ఏం ఉపయోగం?
వాటర్ పట్టడానికైనా శ్రమ తక్కువ.
ఉమ్. ఇప్పుడు పైపెట్టుగా మందు వేసుకోవడం బాగుందా, డ్రిప్తో మందు బాగుందా?
డ్రిప్తో బాగుంటుంది సార్.
ఉమ్. ఈజీగానే ఉందా?
ఈజీ.
చూపించారా కంపెనీ వాళ్ళు ఎట్లా వదలాలని?
చూపించారు సార్, డ్రమ్ము పెట్టి చూపించారు. వాటర్ వదిలి మామూలుగా తిప్పితే వెళ్ళిపోతాయి.
ఆ. తిప్పితే ఓకే. ఏ కంపెనీ సప్లై చేసిందండి?
శేఖర్ కంపెనీ.
బాగానే ఉందా క్వాలిటీ?
బాగానే ఉంది సార్ క్వాలిటీ,
ఆ? ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. సర్వీస్ బాగానే ఉందా వాళ్ళది?
బాగానే ఉంది,
ఓకే. లేటర్ క్వాలిటీ బాగానే ఉందా పెద్దయినా?
బాగానే ఉంది సార్ క్వాలిటీ.
ఉమ్. ఓకే.
ఆల్రెడీగా ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు కూడా.
ఓకే. ఇది ఉపయోగపడే స్కీమేనా?
ఉపయోగపడేది సార్.
ఓకే.
ఇది చిన్న సన్నకారు రైతులకు మంచిది సార్. ఇది వాటర్ వేసి ఎక్కడైనా పని చేసుకోవచ్చు.
ఓకే. ఆ.
ఇది తొంభై వేలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది కాబట్టి మంచిది.
అవునవును. ఓకే. నర్రా లింగారెడ్డి గారండి, ఇక్కడ మోదినిపురం గ్రామం. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళొచ్చింది? మలేషియానా?
మలేషియా.
మలేషియా పోయి వచ్చిన తర్వాత వ్యవసాయం చేపట్టాడు. ఈరోజు ఏడు సంవత్సరాల బత్తాయి తోట. వాస్తవంగా ఈ నీళ్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి తొంభై శాతం సబ్సిడీని ఉపయోగించుకొని ఈరోజు మంచి దిగుబడులను తీసుకుంటూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలబడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్, ప్రకాశం జిల్లా. Thank you.
నా పేరు మోహన్ రావు అండి. నేను శేఖర్ ఇరిగేషన్ కింద డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ను. మరి మేము ఈ నర్రా లింగారెడ్డి గారికి మూడు ఎకరాల బత్తాయి తోటకి డ్రిప్ మంజూరు చేశారు ఏపీఎంఐపి ద్వారా. వారికి మెటీరియల్ కంప్లీట్గా అన్నీ ఇచ్చి ఉన్నాము. మరి వాళ్ళు సేద్యం చేసుకుంటున్నారు. బత్తాయి తోటకు చాలా బాగుంది. మరి వారు ఈ బిందు సేద్యం వల్ల చాలా లబ్ధి పొందుతున్నారు. అన్ని రకాలుగా అన్ని విధాలుగా వాళ్ళకి చాలా మేలు సమకూరుతుంది. అదేవిధంగా ఇంకా సన్నకారు రైతులు ఎవరైనా ఉంటే ఇవ్వాలని ఆశపడుతున్నాం. వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చినా కూడా మేము వెంటనే మెటీరియల్ సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి దాన్ని అవగాహన మరి గమనించి ప్రతి రైతు కూడా వచ్చి ఈ యొక్క బిందు సేద్యాన్ని మరి మరి ముందుకు తీసుకెళ్తుందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి తోట ఏడు సంవత్సరాల బత్తాయి తోట అండి. ఇక్కడ వీళ్ళకు వచ్చేటువంటి అరకొర నీటిని ఉపయోగించి ఇక్కడ నీటి తడులు ఇవ్వాలంటే చాలా అవస్థపడుతున్నటువంటి రైతుకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి తొంభై శాతం సబ్సిడీని ఉపయోగించుకొని ఈరోజు బిందు సేద్యం ద్వారా డబల్ లేటర్లు ఉపయోగించుకొని మంచి నాణ్యమైనటువంటి పంటను అధిక దిగుబడులను తీసుకుంటూ ఇతరులకు ఆదర్శంగా నిలబడుతున్నటువంటి మన లింగారెడ్డి గారి తోటను ఈరోజు సందర్శించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క డ్రిప్ మెయింటెనెన్స్ గురించి కూడా వివరించడం జరిగింది. ఆనందం వ్యక్తం చేయడం రైతు మాటల్లోనే విన్నాం. Thank you very much. Andhra Pradesh micro irrigation project, Prakasam జిల్లా. Thank you.